2 రోజుల్లో గర్భసంచి తీసేస్తారనగా ఈ చిట్కా వలన తగ్గిపోయిందండి. 15 సంవత్సరాలు అయింది. ఈ రోజు వరకు కూడా మళ్ళీ ఈ గర్భసంచి ప్రాబ్లం తోటి డాక్టర్ దగ్గరికి వెళ్ళిందే లేదు. అంత మంచి చిట్కా అండి. ఈ చిట్కాని నాకు చేసి పెట్టిన వాళ్ళ మా అత్తగారే స్వయంగాను చాలా బాగా పనిచేసింది. ఈ చిట్కాతోటి నేను ఎంతోమందికి చెప్పాను, కొంచెం అందరూ సేవ్ అయ్యారు కూడాను. గర్భసంచి బలంగా ఉండాలంటే మాత్రం ఇది తప్పకుండా చాలా బాగా పనిచేస్తుందండి. అయితే ఎట్టి పరిస్థితుల్లోనండి మనకి దానికి సంబంధించిన ఏదైనా ప్రాబ్లం ఉంటే నెయ్యి అస్సలు తినకూడదండి. మ్యాక్సిమం ఎంతైనా తీసుకోవాలనుకుంటే నువ్వుల నూనె తీసుకోవచ్చు. చూసారు కదా, కళాయిలో నీళ్లు, గ్లాసు నీళ్లు వేసాను. వేసి ఈ బెల్లం మన తీపికి తగ్గట్టు ఎంతైనా వేసుకోవచ్చండి. ఇంకొక బౌల్లోని ఇలాగా చోడిపిండి అండి, ఇది చోడిపిండి వేసేసి దాన్ని వాటర్తో బాగా కలిపేసాను. డైరెక్ట్గా కూడా వేసుకోవచ్చు, కానీ ఉండలు కట్టేస్తుంది అని చెప్పేసి నేను డైరెక్ట్గా వేయను. ఇలా కలిపేసి ఉండలు లేకుండాను అప్పుడు కళాయిలో వేసేసి కలుపుతాను అన్నమాట. ఈ బెల్లం వేసిన తర్వాత అది కాస్త మరగనివ్వాలండి. అది మరుగుతున్నప్పుడు ఇది వేసి కాస్త తిప్పామంటే బాగా దగ్గరికి అయ్యే వరకు కూడా తిప్పాలండి. ఉండల్లా రావాలి, జావలాగా కాదు. ఉండల్లా వస్తేనే అది బాగా పనిచేస్తుంది. ఇది చాలా మంచిదండి, వెన్నుకి మంచి బలం అండి. చాలామంది వెన్నులో గమ్ము పోయింది అంటుంటారు. ఇది తింటేనండి అసలు చాలా బలం వస్తుంది వెన్నుకి, దుమ్ములకి బలము, పురటాలకండి చాలా అంటే చాలా ఒళ్ళు ఆర్చుకుంటుందండి ఇది తినడం వలన. హార్మోన్ ట్యాబ్లెట్స్తో పని లేకుండానండి పీరియడ్స్ కంట్రోల్ అవుతుంది అన్నమాట ఇది తినడం వలన. అసలు ట్యాబ్లెట్స్ వాడకూడదండి, దాని ప్లేస్లో ఇవి తినచ్చు. చక్కగా నువ్వుల నూనె వేసి బాగా కలిపేసి ఈ విధంగా ఉండలు వచ్చేలా చేసేసి పక్కకు పెట్టేసుకోవడమేనండి. చాలా బాగుంటుంది. ఒక్కొక్కళ్ళు ఇంటి ఇల్లిపాది ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కటి తిన్నా కూడా మంచి బలమేనండి. అలాగని ప్రతిరోజు కాకపోయినా వారంలో ఒకసారి రెండుసార్లు తిన్నా చాలండి. చాలా ఎనర్జెటిక్ ఫుడ్ అనమాట ఇది. ఐదో రోజుకు కూడా నెలసరి కంట్రోల్ అవ్వకపోతేనండి ఇది తింటే కంట్రోల్ అయిపోతుందండి. Follow my channel for healthy and happy life అండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాము. ధన్యవాదములండి.